భగవద్గీత దశమో అధ్యాయము 29 నుండి 32 వరకు. ఆయుధానామహం వజ్రం ధేనూనామస్మి కామధుక్ ప్రజన్నచ్చాస్మి కందర్పః సర్పానామస్మి వాసుకిః. ఆయుధాలలో వజ్రాయుధం, గోవులలో కామధేనువు, ఉత్పత్తి కారకులలో మన్మధుడును, సర్పాలలో వాసుకిని నేనే. అనంతచ్చాస్మి నాగానాం వరుణో యాదసామహం పితౄణామర్యయా చాస్మి యం స్వయం మతామహం. ప్రహ్లాదచ్చాస్మి దైత్యానాం కాలః కలయతామహం మృగాణం చ మృగేంద్రోహం వైనతేయచ్చ పక్షిణాం. పవనః పవతామస్మి రామశస్త్రభృతామహం జషానాం మకరచ్చాస్మి స్రోతసామస్మి జాహ్నవి. నాగజాతిలో అనంతుడను, జలదేవతలలో వరుణుడు, పితృదేవతలలో అర్వముడు, జంతువులలో సింహము, పక్షులలో గరుత్మంతుడు, దైత్యులలో ప్రహ్లాదుడు, మృంగేవానిలో కాలం, పావనం చేసే వాటిలో వాయువు, ధనుర్వేద విద్యలలో రాముడు, జలజంతువులలో ముసలి, నదులలో గంగానది, ఇవన్నీ నేనే అని కృష్ణ పరమాత్మ అర్జునునికి బోధిస్తున్నాడు. మిగతా శ్లోకాలతో రేపు కలుసుకుందాం.